హాయ్ అండి, గుడ్ welcome to Guntur. ఎందుకంటే గుంటూరు ఎందుకన్నానంటే గుంటూరులో ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతానికి నేను. లక్కీ ట్రెండ్స్ అని ఉంది కదా, ఇది షాప్ ఆన్లైన్లో కనపడుతుంది. ఎస్వి కలెక్షన్స్ అనే పేరుతో వస్తూ ఉంటారు. ఈయన చాలా బట్టలు అమ్ముతూ ఉంటారు ఆన్లైన్లో. చూసారా, షాప్ ఇదే, కింద పైన ఉంటుంది షాపు. పైకి వెళ్ళాను, ఆయన అక్కడ ఉన్నారు. ఆల్రెడీ ఆన్లైన్లో బట్టలు ప్యాక్ చేస్తున్నారు. మనం తీసుకుంటాం కదా, చూసి బట్టల్ని పార్సల్ వేస్తున్నారు. హాయ్ అండి అని మాది పలానా చోట మేము కొంటుంటాం మీ దగ్గర అని చెప్పాను. ఆయన నవ్వుకున్నారు. అవునండి, మా అమౌంట్ మీకు వస్తాయి, కొద్దిగా చీరలుగా అయితే తీసుకోండి అని చెప్పారు. తీసుకున్నాను నేను మిగతావి. ముసముసలో నవ్వుకున్నారు. అంటే ఎప్పుడు ఆన్లైన్లో కనపడిన వాళ్ళు తీసుకుంటే మనం ఆయన చాలాసేపు మంచిగా ఫీల్ అయ్యారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా అని. ఇది కొంచెం అంటే ఒక షాప్ ఎలా ఉందో, మొత్తం బట్టల దుకాణం అంటే ఇలా ఉంటుందా అనిపించింది. పెద్ద ఎలాగ ఉందంటే సముద్రంలో బట్టల సముద్రంలా ఉంది. ఇది కూడా చూస్తున్నారు షెల్ఫ్లోని. అసలు ప్రతిదీ ఇక్కడ చాలా చవకగా ఇస్తారు ఈయన. అలాగే పది వంద రూపాయల చీరకాడ నుంచి రెండు వేల రూపాయల పైన వరకు కూడా సారీస్ ఉంటాయి ఇతని దగ్గర. ఇది కూడా చూసారా, మీరు చూస్తున్నారు కదా. ఈ కలర్స్ కానీ కొంచెం అంచు కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. నేను దాంట్లో మంచిగా స్మూత్గా నాలుగు చీరలు, jamdani ఒకటి, కంచి చీరలు ఓ డిజైను, మోడల్ ఫ్యాన్సీ శారీ ఒకటి తీసుకున్నాను. చాలా తీసుకున్నాను. కిందకు వచ్చేటప్పటికి ఇది నా మిస్సెస్ అమ్ముతూ ఉంటారు ఇక్కడ కింద షాపు. ఇక్కడ ఒకసారి లైవ్ చేస్తారు, పైన ఒకసారి లైవ్ చేస్తూ ఉంటారు ఆయన. చాలా అయితే బట్టలు అయితే స్టాక్ తెప్పించారు, చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారు కదా, బాగా పెట్టకండి అంటున్నారు ఆవిడ. చాలా బాగుంది, ఎక్కువ ఎక్కువ స్టాక్ ఉంది, ఎక్కువ స్టాక్ ఉంది. చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. ఆయన రీజనబుల్గా ఇస్తారు సారీస్ వరకు. నేనైతే తీసుకున్నాను. కొంచెం ఆన్లైన్లో కోపంగా ఉన్నట్టు కనపడతారని వెళ్తే చాలా బాగా మాట్లాడారు. అలాగే మనకి బయట దొరికే కన్నా ఇక్కడ చాలా చవకగా ఇస్తారు. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలాగనే కొన్ని చీరలు అయితే తీసుకున్నాను. నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ అడ్రస్ కావాలంటే కామెంట్ పెట్టండి, నేను చెప్పెడతాను. ఇవి కొన్ని కొన్ని చీరలు అయితే నేను తీసుకున్నాను. చాలా రీజనబుల్గా ఉన్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయి.
గమత గమత కాదు, కిందకు పోయినా కూడా బొక్కులు.
చూస్తున్నారు కదా, మనం వేసుకుంటే కూడా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట.
ఓ పట్టు కాలు కోసిన పోతా.
చూసారు కదా కలర్స్, Colour combination.
అయిపోయిందండి. నీళ్ళు భలేగా ఉన్నాయి రుచిగా.